ఈ వీడియోలో రెండు సమాంతర రేఖలను ఒక తిర్యగ్రేఖ ఖండించగా ఏర్పడు కోణాల గురించి తెలుసుకుందాము. రెండు సమాంతర రేఖలంటే ఏంటి? Parallel lines. రెండు ప్యారలల్ లైన్స్ను తిర్యగ్రేఖ అంటే ట్రాన్స్వర్సల్ ఖండిస్తే ఏ కోణాలు ఏర్పడతాయో వాటి గురించి తెలుసుకుందాము. ఎల్ కామా ఎం రెండు సమాంతర రేఖలు అనుకుందాం. ఇది ఎల్, ఇది ఎం. పి తిర్యగ్రేఖ అనుకుందాం, అంటే ట్రాన్స్వర్సల్. ఇది పి. ఇప్పుడు ఇక్కడ కోణాలు ఏర్పడ్డాయి. దీన్ని ఒకటో కోణం అనుకుందాం, దీన్ని రెండు, ఇక్కడ మూడు, ఇది నాలుగు, ఇది ఐదో కోణం అనుకుందాం, ఇది ఆరు, ఇది ఏడు, ఇది ఎనిమిదో కోణం. ఇప్పుడు మనం ఈ రెండు సమాంతర రేఖలకి బయట ఉన్న కోణాలను రాద్దాం. అవేంటి? ఇవి రెండు సమాంతర రేఖలు. బయట ఉన్న కోణాలంటే ఒకటి, రెండు, ఏడు, ఎనిమిది. ఇది ఎల్, ఇది ఎం, ఇది తిర్యగ్రేఖ పి. సమాంతర రేఖలకి బయట ఉన్న కోణాలేంటి? కోణం ఒకటి కామా కోణము రెండు కామా కోణము ఏడు కామా కోణము ఎనిమిది. వీటిని బాహ్య కోణాలు అంటాం. ఇవి బాహ్య కోణాలు. ఇప్పుడు సమాంతర రేఖల మధ్య ఉన్న కోణాలను రాద్దాం. ఇవి సమాంతర రేఖలు ఎల్, ఎం. ఇది తిర్యగ్రేఖ పి. లోపల ఉన్న కోణాలు అంటే కోణము మూడు, కోణము నాలుగు, కోణము ఐదు, కోణము ఆరు. లోపల ఉన్న కోణాలేంటి? కోణము మూడు కామా కోణము నాలుగు కామా కోణము ఆరు కామా కోణము ఐదు. వీటిని అంతర కోణాలు అంటాం. ఇవి బాహ్య కోణాలు, ఇవి అంతర కోణాలు. ఇప్పుడు సదృశ్య కోణాల గురించి తెలుసుకుందాము. ఇవి రెండు సమాంతర రేఖలు. ఇది ఎల్, ఇది ఎం, ఇది ట్రాన్స్వర్సల్ తిర్యగ్రేఖ పి. సదృశ్య కోణాలు అంటే ఏంటంటే ఈ కోణాలు భిన్న శీర్షాల వద్ద ఏర్పడి తిర్యగ్రేఖకు ఒకే వైపు ఉంటాయి. అంటే ట్రాన్స్వర్సల్కి ఒకే వైపు ఉంటాయి అంటే ఇది ఒకటో కోణం అయితే ఇంకోటి ఏమవుతుంది? ఐదు అవుతుంది. అంటే కోణం ఒకటి కామా కోణం ఐదు, ఇది ఒక జత అవుతుంది. ఈ రెండు సదృశ్య కోణాలు అవుతాయి. అలాగే కోణము రెండు కామా కోణము ఆరు, రెండు కామా ఆరు ఇవి సదృశ్య కోణాలు. అలాగే కోణము మూడు కోణము ఏడు అంటే కోణము మూడు కామా కోణము ఏడు ఇవి కూడా సదృశ్య కోణాలు. అలాగే కోణము నాలుగు కోణము ఎనిమిది, కోణము నాలుగు కామా ఎనిమిది ఈ నాలుగు జతల్లో ఉన్నవి సదృశ్య కోణాలు. ఈ జతల్లోని కోణాలు భిన్న శీర్షాల వద్ద ఏర్పడి తిర్యగ్రేఖకు ఒకే వైపు ఉంటాయి. ఇప్పుడు మనం ఏకాంతర కోణాల గురించి తెలుసుకుందాము. ఏకాంతర కోణాలు అంటే ఏంటంటే ఈ కోణాలు సమాంతర రేఖల మధ్య భిన్న శీర్షాల వద్ద ఏర్పడి తిర్యగ్రేఖకు ఇరువైపులా ఉంటాయి. ఇది ఎల్, ఇది సమాంతర రేఖ ఎం, ఇది ట్రాన్స్వర్సల్ పి అంటే తిర్యగ్రేఖ. ఏకాంతర కోణాలంటే ఏంటి? సమాంతర రేఖల మధ్య ఉంటాయి, అవి తిర్యగ్రేఖకు ఇరువైపులా ఉంటాయి. అంటే మూడు ఇరువైపులా అంటే ఇంకోటి ఏమవుతుంది? ఐదు అవుతుంది. అంటే కోణము మూడు కామా కోణము ఐదు ఈ జత. అలాగే కోణము నాలుగు మరియు కోణము ఆరు, కోణము నాలుగు కామా కోణము ఆరు ఈ రెండు జతల్ని ఏకాంతర కోణాలంటాం. ఇప్పుడు ఏకబాహ్య కోణాల గురించి తెలుసుకుందాము. ఏకబాహ్య కోణాలంటే ఏంటంటే ఈ కోణాలు సమాంతర రేఖల బయట భిన్న శీర్షాల వద్ద ఏర్పడి తిర్యగ్రేఖకు ఇరువైపులా ఉంటాయి. ఇప్పుడు సమాంతర రేఖల్ని గీద్దాము. ఇది ఎల్, ఇది ఎం, ఇది తిర్యగ్రేఖ అంటే ట్రాన్స్వర్సల్ పి. ఏకబాహ్య కోణాలంటే ఏంటి? సమాంతర రేఖల బయట కోణాలు, అవి తిర్యగ్రేఖకు ఇరువైపులా ఉంటాయి. అంటే కోణము ఒకటి మరియు కోణము ఏడు, అంటే కోణము ఒకటి కామా ఏడు ఇది ఒక జత. అలాగే కోణం రెండు కోణము ఎనిమిది, కోణము రెండు కామా కోణము ఎనిమిది ఈ రెండు జతల్ని ఏకబాహ్య కోణాలంటాం. ఇప్పుడు శీర్షాభిముఖ కోణాల గురించి తెలుసుకుందాము. శీర్షాభిముఖ కోణాలంటే ఏంటి? ఈ కోణాలు రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు ఖండన బిందువు వద్ద ఏర్పడు ఎదురెదురు కోణాలు. ఇది ఎల్, ఇది పి తిర్యగ్రేఖ. ఈ రెండు రేఖలు ఖండించుకున్నాయి. ఇప్పుడు శీర్షాభిముఖ కోణాలు ఏవేవి అవుతాయి? ఎదురెదురు కోణాలంటే కోణం ఒకటి మరియు కోణము మూడు, అంటే కోణం ఒకటి కామ కోణము మూడు. అలాగే కోణం రెండు మరియు కోణము నాలుగు, అంటే కోణము రెండు కామ కోణము నాలుగు. ఇది ఎం, ఇది పి. ఇక్కడ ఏవి అవుతాయి శీర్షాభిముఖ కోణాలు? కోణం ఐదు మరియు కోణం ఏడు. కోణం ఐదు కామ కోణం ఏడు, ఇది ఒక జత. అలాగే కోణం ఆరు మరియు కోణం ఎనిమిది, కోణం ఆరు కామ కోణం ఎనిమిది, ఇది ఒక జత. ఈ నాలుగు జతలు శీర్షాభిముఖ కోణాలు అవుతాయి. వచ్చే వీడియోలో దీనికి సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము.